హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఇది అమ్మ వాళ్ళ ఇంటికాడ వీడియో. ఎన్నో రోజులు అయితే అప్లోడ్ చేద్దామంటే చాలా రోజులు అయితే. నా style ఎగ్ రైస్ ఎలా చేయాలో, ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలి. త్రీ అండ్ ఫోర్, నేను త్రీ వేసిన ఎగ్స్ వేసుకొని అది పచ్చి వాసన అంత వరకు మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిది అప్పటిదప్పుడే దంచి వేసిన, అది కూడా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇప్పుడు మనం ముందుగా వండి పెట్టిన వైట్ రైస్ని అలా వేసుకొని అలా తగిన తగినంత కారం, ఉప్పు, పచ్చి ధనియాల పొడి, ఎండు ధనియాల పొడి వేసుకొని మంచిగా కలుపుతూనే ఉండాలి. ఒక ఇరవై నిమిషాలు మంచిగా ఉప్పు కారం అన్నీ పట్టేటట్టు కలుపుతూనే ఉండాలి. కలిపితే మంచిగా ఫ్రై అవుతుంది, అన్నంకి మంచిగా పడుతుంది. నేను ఇట్లనే చేస్తాను సింపుల్గా. మా వాళ్ళు అయితే బాగా ఇష్టంగా తింటారు. మా తమ్ముడు, మా బాబు ఇట్లా ఇష్టంగా తింటారు. నాకు కూడా బాగా ఇష్టం ఇట్లనే. సాసులు ఇట్లా ఏమయ్యా ఒక ఇరవై నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మీదకి వెళ్ళి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసు కొత్తిమీర వేసుకుంటే రెడీ అయినట్టు ఎగ్ రైస్. సింపుల్గా టేస్టీగా బాగుంటుంది ఎగ్ రైస్. చాలా అంటే చాలా బాగా ఇష్టం. లాస్ట్ ఇట్లా అందరికీ వడ్డిస్తున్నాను నేను egg rice. Egg rice lemon onions పెట్టుకొని తినాలి, సూపర్ టేస్ట్ ఉంటుంది. నాకైతే మస్తు ఇష్టం, బాగా ఇష్టం. నేను బయట తినా కానీ ఇంట్లో చేసుకొని తింటా. బయట తినా నాకు అంత నచ్చే సాసులు ఇట్లా వేస్తారు. ఇట్లనే సింపుల్గా చాలా చాలా టేస్ట్ ఉంటుంది. నాకైతే సూపర్ వచ్చింది టేస్ట్, సూపర్ అంటే సూపర్ ఉంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు subscribe చేసుకో, ఒక లైక్ ఇవ్వండి. బాయ్ మరి.